అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది bharath raithubadi YouTube channel. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం ఈ వీడియోలో చౌడు నేలల గురించి మనము వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. చౌడు నేల అంటే ఇప్పుడు వరి సాగు చేసే వాళ్ళు చౌడు నేలలు బాగున్నాయి అని బాగా డౌట్స్ ఉన్నాయి. అందులో మన ఫాలోవరు రంధీరు అండ్ ఆర్పి విఠల్ వాళ్ళు స్పెషల్గా ఏంటంటే మాకు చౌడు నేలలు ఉన్నాయి, దాని మీద స్పెషల్గా వీడియో వేయండి. పెట్టుబడి పెట్టి పెట్టుబడి ఎక్కువ అవుతుంది, దిగుబడి రావట్లే అని చెప్పేసి పాపం వాళ్ళు చాలా కామెంట్ చేశారు. ఆ కామెంట్ మేము స్క్రీన్ మీద చూపిస్తున్నాను ఈ విధంగా. సో వాళ్ళు ఏంటంటే చౌడు నేలలో ఏ విధంగా వేయాలి, అసలు ఏమేమి మందులు వేయాలి, చౌడు నేలలు కావడానికి కారణాలు ఏంటి, చౌడు నేలలో మేనేజ్మెంట్ ఏంటి, ఈ మూడింటి మీద మనం కొంచెం వివరంగా ప్రయత్నం చేద్దాం. మొదటిసారిగా మనం చూసే వీడియో చూసిన వారు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా, మన సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. సో సాయిలు చౌడు నేలలు మారడానికి ఏంటంటే పిహెచ్ మీదే మన పంట సాగు చేయాలా వద్దా, సాగు చేస్తే దిగుబడి వస్తారా అనేది మన ఆధారపడి ఉంటుంది. దానికి పిహెచ్ ఏంటంటే six point five to seven point five మధ్యలో ఉంటే పంటకు చాలా అన్ని రకాల పంటలకు అనుకూలం అన్నమాట. సో పిహెచ్ మీన్స్ ఉదజని ఉదజని సూచిక. పంట భూమి బాగుందా లేదా అని కొలం కొలమానం ఏ విధంగా కొలుస్తాం చూస్తామన్నప్పుడు ఈ పిహెచ్ టెస్ట్ చేసినప్పుడు, సాయిల్ టెస్ట్ చేసినప్పుడు మనకు దీని యొక్క స్వభావం తెలిసిపోద్ది అన్నమాట. సో ఆమ్ల నేలలు కన్నా క్షార నేలలు ఎక్కువ అవుతున్నాయి. క్షార నేలలు ఎక్కువ అవడానికి కారణాలు ఏంటంటే మనం వేసే ఫర్టిలైజర్ ఎక్కువ మోతాదులో వాడడం, అధికంగా వాడడం, ఓకేనా, ఈ కాంపోస్ట్ ఎరువులు బాగా వాడకపోవడం, వీటి వల్ల క్షార నేలలు ఎక్కువ ఏర్పడి మనకు చౌడు నేలలుగా మారుతున్నాయి అన్నమాట. సో క్షార నేలలు ఏంటంటే ఎయిట్ నైన్ టెన్ కూడా ఉన్నాయి ఈ మధ్యకాలంలో. ఈ క్షార నేలలు అంటే చౌడు నేలలు మారడానికి ఏంటంటే క్షార నేలలు అయినప్పుడు మాత్రం చౌడుగా మారుతున్నాయి అన్నమాట. ఎంత చౌడుగా మారితే దిగుబడి అనేది రాను రాను తగ్గిపోతుంట అన్నమాట. అది ప్రధాన సమస్యగా మారుతుంది ముందు ముందు. సో దీన్ని ఎలా నివారించుకోవాలి, ఎలాంటి ఎరువులు వేయకూడదో ప్రస్తుతం మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా ఏంటంటే ఆ ట్వంటీ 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 సున్నా పదమూడు ఉంది, ఇరవై ఇరవై సున్నా పదమూడు ఉన్న ఎరువు ఉంది కదా, ఇది దయచేసి వేయకూడదు. సల్ఫర్ అనే ఎరువు ఇందులో రాకూడదు. ట్వంటీ ట్వంటీ అనే ఫార్ములా అనే ఉన్నది కదా, ఈ ఫార్ములా అస్సలు వేయకూడదు ఒకటి. రెండోది వచ్చేసి క్లోరైడ్స్ ఉన్నాయి కదా, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎంఓపి ఉంది కదా, క్లోరైడ్స్ ఎరువులు తప్పకుండా అసలే వాడడానికి లేదు. ఇలా వాడితే ఏంటంటే ఇంకా సౌడు అనేది పెరుగుతుంది అన్నమాట. తప్పకుండా ఎంఓపి కూడా అవాయిడ్ చేయండి. మూడో పాయింట్ వచ్చేసి ఫర్టిలైజర్ అనేది మోతాదుకు మించి అస్సలు వాడడానికి లేదు. ఓకేనా, ఈ మూడు పాయింట్లు బాగా గుర్తుపెట్టుకోండి. చౌడు నెలలో మీరు మేనేజ్మెంట్ చేసుకోవాలి, మంచి దిగుబడి తీసుకోవాలనుకున్నప్పుడు తప్పకుండా ఎంఓపి మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కంప్లీట్గా బంద్ చేయాలా, ట్వంటీ ట్వంటీ ఇరవై ఇరవై సున్నా పదమూడు బంద్ చేయాలా. అలాగే కాంప్లెక్స్ ఎరువులు అనేది అధికంగా వాడద్దు, మోతాదుకి మించి వాడితే ఇంకా దెబ్బతింటుంది అనమాట. ఓకేనా, ఇవి ఖచ్చితంగా వేయకూడని ఎరువులు ఇవన్నీ కూడా. దీంతో పాటు ఏంటంటే వేయాల్సిన ఎరువులు ఏందో మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఏ రైతైనా కూడా కాంపోస్ట్ చౌడు నేలలో మెన్యూర్ చాలా ఇంపార్టెంట్. దేశీయ ఆవుల దేశీ మాగిన పెండ ఉంటుంది కదా, దేశీయ ఆవుదైతే ఇంకా చాలా బెటర్. సాయిల్ ఫెర్టిలిటీ చేంజ్ అయ్యే గుణం ప్రధానంగా మన దేశీయ ఆవుకి ఉన్న దేశీయ ఆవు పేడకు చాలా ఎక్కువ ఉంది. దీన్ని వేసే ప్రయత్నం చేయండి. ఎకరానికి టూ టు త్రీ టన్స్, మూడు నుంచి రెండు నుంచి మూడు టన్నులు వేసే ప్రయత్నం చేయండి, చాలా బెటర్ రిజల్ట్ వస్తుంది. అది కూడా చాలా మాగింది వేయాలి. పశువులు ఏంటంటే పొసి పొసి ఉండాలి, డస్ట్లా ఉన్నప్పుడు బాగా మాగితే ఏంటంటే రిజల్ట్స్ బెటర్గా వస్తాయి అన్నమాట. దీని తర్వాత రెండోది ఏంటంటే జనుము జిలుగు పచ్చి రొట్టె ఎరువులు తప్పకుండా వేసుకోవాలా. సాయిల్ ఫెర్టిలిటీ చేంజ్ చేసే గుణం దీని కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది కూడా చేసే ప్రయత్నం చేయండి. ఇది ప్రధానంగా మనము మా మెన్యూర్ వేసుకోవాలన్నప్పుడు కాంపోస్ట్ చేసుకోవాలంటే ఈ విధంగా ముందు చేసుకో చేసుకోగలిగితే చాలా బెటరు. ఇక మెయిన్ ఫీల్డ్లోకి వచ్చేటప్పుడు ఏంటంటే డిఏపి నలభై కేజీలు వేస్తే నాకు తెలిసి సరిపోతుంది, ఎక్కువ వేయడానికి కూడా లేదు. ఎందుకంటే ఎక్కువ వేస్తే ఇది కూడా చాలా ఇబ్బంది అవుతుంది. నలభై కేజీలే సరిపోతుంది. ఒకవేళ లేదనుకుంటే బస్ వేస్తే లాస్ట్ ఫైనల్లో డిఏపి ఒక బస్ వేయండి, డయో అమ్మోనియం ఫాస్ఫేట్. దాంతోపాటు ఆర్గానిక్ పొటాష్ వేయండి. ఇందాక మనం అనుకున్నాం కదా కెమికల్ పొటాష్ వేస్తే ఏంటంటే క్లోరైడ్స్ చాలా దెబ్బతింటుందని అని అనుకున్నాం కదా. సో ఆర్గానిక్ పొటాష్ వేస్తే చాలా బెటర్. సాయిల్ కండి సాయిల్ హెల్త్ కండిషన్ చాలా బాగుంటుంది. సేమ్ టైం ఏంటంటే మొక్కకి ఎలాంటి డ్యామేజ్ ఉండదు, మొక్క తీసుకోవడం అనుగుణంగా ఉంటుంది అన్నట్టు. సాయిల్ ఫెర్టిలిటీ ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది, ఎందుకంటే ఆర్గానిక్ కంటెంట్లో ఉంటుంది కాబట్టి. ఇది మళ్ళీ పొటాష్ ఏంటంటే నేరుగా మొక్క తీసుకుంటుంది, ఓకేనా. వేరే డెవలప్ అవ్వడానికి, సాయిల్ గుల్ల అవ్వడానికి కూడా ఎఫెక్టివ్ పనిచేస్తుంది. క్లోరైడ్స్ ఏమి ఉండవు కాబట్టి సాయిల్ ఫెర్టిలిటీ కూడా బెటర్గా మనకు మెన్యూర్ ఉంటుంది కాబట్టి బెటర్ అవుతుంది. దీంతో పాటు జింక్ చెలామిన్ గోల్డ్ మాత్రం వేయండి, చిలేటెడ్ జింక్. వేరే ఏ జింక్ లేదు. చౌడు నేలలో ఏంటంటే వేరే జింకులు ఎంత ఎఫెక్టివ్గా పనిచేయవు. జింక్ చెలామిన్ గోల్డ్ ఎకరానికి అర్ధ కిలో తప్పకుండా వేయండి. చౌడు నేలలో హండ్రెడ్ పర్సెంట్ మీకు బెటర్ ఫీడ్బ్యాక్ కనబడుతుంది. హాఫ్ కేజీ. దాంతోపాటు జీవన ఎరువు తప్పకుండా వేయండి, ఎందుకంటే సాయిల్లో చాలా మీకు పేరుకుపోయి ఉంటాయి కాబట్టి భూమిలో పిహెచ్ అంటే చౌడు నేల ఏంటంటే పిహెచ్ బ్యాలెన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతుంది కాబట్టి తద్వారా ఏంటంటే మొక్క మనం ఏ మందులు వేసుకున్నా తీసుకోదన్నమాట. సో ఇది తీసుకోవాలంటే జీవన ఎరువు భూమిలో ఉన్న అనేక రకమైన పోషకాలు ఉన్నప్పటికీ కూడా మొక్క తీసుకునే రూపాయలు ఉంటుంది. అది జీవన ఎరువు వేసుకుంటే న్యూట్రల్కి తీసుకోవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. తప్పకుండా ఎండోమైకో వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్ తప్పకుండా వేయండి, దీని ఇంపాక్ట్ చాలా ఉంటుంది. ఇది బేసల్ డోస్లు వేసి నాటు పెట్టేసేయండి, ఓకేనా. తర్వాత గడ్డి మందు మనం చెప్తుంటాం కదా, పెట్లాక్లోర్ లైక్ ఎరస్ట్రాంగ్, బెంటిలా ఇవి ఉంటాయి కదా, ఇవి తప్పకుండా ఈ అప్లికేషన్ చేయండి. మూడు రోజుల లోపే వేయండి, చాలా బెటర్. ఇది మీకు గడ్డి రాకుండా చాలా ఎఫెక్టివ్ పనిచేస్తుంది. ఆఫ్టర్ పదిహేను రోజులకి ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల యూరియా అండి. యూరియా మాత్రం ఇందులో కూడా బాగా వీలైనంత వరకు తక్కువ చేసే ప్రయత్నం చేయాలి, ఎందుకంటే ఎక్కువైతే ఇంకా చౌడు పెరుగుతుంది. ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల యూరియా. అలాగే మెరీనో గోల్డ్ మూడు వందల గ్రాములు అండి. అస్కోపెల్ల nodosum technical seaweed extract the best formula. సేంద్రియ కర్బనం కాంటెంటే ఉంటుంది, ఆర్గానిక్ మెటీరియల్. ఇది కూడా మల్టీ కేటగిరీస్ ఉంటాయి. ఒక లైక్ సంజీవన్ అని చెప్పొచ్చు, చాలా మంచి ప్రోడక్ట్. ఇది కూడా చాలా మెయిన్ ఏంటంటే పిలక బాగా వస్తుంది, ఓకేనా. దీంతో పాటు మనం ఇంకోటి సాయిల్ ఏంటంటే చౌడు నీళ్ళు అనుకున్నాం కదా, సాయిల్ కండిషనర్ అని కాంబికల్ దొరుకుతుంది. ఎకరానికి మూడు కేజీలు వేయండి. ఎంత? మూడు కేజీలు. ఇది వెరీ బ్యూటిఫుల్ ప్రోడక్ట్. నేను మన వీడియోలో కూడా కొన్ని రైతులు ఫీడ్బ్యాక్ ఉన్నాయి, ఫార్మర్ చెప్పిన ఫీడ్బ్యాక్స్ కూడా ఉన్నాయి. మంచి రిజల్ట్స్ వస్తాయి. చౌడు నెలలో స్పెషల్ ప్రోడక్ట్, ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీరు వాడిన తర్వాత మీ అనుభవం కూడా తర్వాత మీరు కామెంట్లో చేయండి, అద్భుతంగా ఉంటుంది. మీకు నేను చెప్పిన దానికంటే మీ అనుభవం ఇంకా బెటర్గా కనబడుతుంది. బీ ప్రాక్టికల్, ఆ ఫీల్డ్లో కనిపిస్తుంది. ఒకసారి వేసే ప్రయత్నం చేయండి. కాంబికాల్ మూడు కేజీలు ఆర్ మెరీనో గోల్డ్ మూడు వందల గ్రాములు or twenty five to thirty kgs urea. ఒక ఇంచి వాటర్ పెట్టండి, ఎక్కువ వాటర్ పెట్టద్దు. గలవలు మంచిగా కట్టేసి మీరు సమపాలంగా అంతా చల్లుకొని టూ టు త్రీ డేస్ మంచిగా ఆరబెట్టండి. ఎప్పుడైతే మనం ఇది అప్లై చేస్తామో అప్పటి నుండి డ్రై కండిషన్ ఆరబెట్టే ప్రయత్నం చేయండి. చాలా బెటర్ పిలకలు వస్తాయి, అలాగే మంచి కంకులు వస్తాయి, మంచి రిజల్ట్స్ కనబడతాయి. It's beautiful combination చౌడు నెలల ఇది. తప్పకుండా మీరు చల్లే ప్రయత్నం చేయండి. అలాగే ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో మనం ఫోర్ జీని ఎక్కువ రికమెండేషన్ చేస్తాను. కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ ఫోర్ జీ గుళికలు seven point five K G per acre, లేదంటే క్లో క్లోరంతనిల్ ఫ్లోరు ఫోర్ కేజెస్ అప్లికేషన్ చేయండి రెండిట్లో ఏదో మోపురికి. అలాగే ముప్పై రోజున ఒక బస్తా యూరియా అండి, ఓకేనా. వెజిటేటివ్ గ్రోత్ కాబట్టి తప్పకుండా యూరియా అండి. పైపాటిగా ఇలా ట్వంటీ ట్వంటీ వీక్ ఉందని మళ్ళీ ఏమి ఎరువులు వాడద్దు దయచేసి. చౌడు నేలలు ఇంకా చౌడుగా మారుతాయి. ఎలాంటి ఓన్లీ ఈ విధంగానే చేయగలిగితే చాలా బెటర్. ముప్పై రోజుల అంటే నలభై ఐదు కేజీల urea, after forty five to fifty days ఇరవై ఐదు కేజీల యూరియా, are ఇరవై ఐదు కేజీల ఆర్గానిక్ పొటాష్, ఆర్గా పొటాష్ అని ఉంటుంది బ్రాండ్, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. తప్పకుండా ఆర్గానిక్ పొటాష్ మాత్రమే వేయండి, కెమికల్ పొటాష్ వేయడానికి లేదు. వేస్తే చౌడు ఇంకా పెరుగుతుంది అన్నమాట, మీరు దాన్ని ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. సో తప్పకుండా ఆర్గానిక్ పొటాష్ వేయండి, చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ ఉంటుంది. చౌడు నీళ్ళలో అయినప్పటికీ కూడా బెటర్ రిజల్ట్ తీసుకోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. దయచేసి ఈ విధంగా ప్రయత్నం చేయండి. అనవసరంగా పెట్టుబడి పెట్టి అనవసరంగా ఎరువులు ఎక్కువ వేసుకొని బాగా పంట వీకుందని బస్తాలు బస్తాలు ఎక్కువ వేసుకొని అనవసరంగా మీ ఫీల్డ్ని కానీ మీ పెట్టుబడిని కానీ పెంచుకొని డ్యామేజ్ చేసుకోవద్దు. ప్రతి రైతుకు మంచి దిగుబడి రావాలి. రావాలంటే ఒక పద్ధతి ప్రకారం ఒక సిస్టమేటిక్గా మీరు చేయగలిగితే మీకు డెఫినెట్లీ రిజల్ట్స్ కనబడతాయి. నేను చెప్పడం కన్నా ప్రాక్టికల్గా మీ ఫీల్డ్లోనే కనబడతాయి. ప్రయత్నం చేయండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్లో కామెంట్ చేయండి, ఓకేనా. ప్రతి రైతుకు ప్రాబ్లం ఏమైనా పరిష్కారం తప్పకుండా bharath raithubadi YouTube channel తప్పకుండా రిప్లై ఇస్తుంది. నచ్చితే లైక్ చేయండి, తోటి రైతుకు ఉపయోగపడితే షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సదా మీ సేవలో రైతుబడి యూట్యూబ్ ఛానల్. జై కిసాన్.